ప్రపంచంలోని మనందరికీ తెలిసినటువంటి మన భారతదేశానికి వచ్చిన మొట్టమొదటి బ్యాప్టిస్ట్ మిషనరీ విలియం కేరీ 4 అడుగుల 11 అంగుళాలు ఉండేవాడు. అటువంటి వ్యక్తి మన భారతదేశానికి వచ్చి ఎంత అద్భుతంగా దేవుని కొరకు గొప్ప వాటిని చేపట్టి చివరికి మన భారతదేశం కూడా అతని స్టాంప్ కూడా రిలీజ్ చేసింది. అతడు చాలా దేవుని కొరకు ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. ఈ రోజున అనేక మంది విలియం కేరీ పేరు కూడా పెట్టుకునే అంత గొప్ప వ్యక్తిగా దేవుడు అతన్ని హెచ్చించాడు. ఒక రోజున ఒక సెనెట్ మీటింగ్లో విలియం కేరీని మాట్లాడడానికి పిలిస్తే అక్కడ అందరూ గవర్నర్లు నించుంటే విలియం కేరీ స్టేజ్ మీదకి వస్తే అందరూ చప్పట్లు కొడతా ఉన్నారు. ఆ సమయంలో అక్కడ అధ్యక్షులు ఉంటారు కదా, ప్రోగ్రామ్ నడిపించేవారు. ఆ అధ్యక్షుడు ఏమన్నాడంటే, అంతమంది గవర్నర్ల ముందును విలియం కేరీని తగ్గించాలనే ఉద్దేశంతో ఇప్పుడు చెప్పులు కుట్టే విలియం కేరీ వచ్చి మాట్లాడతాడు అని అంటా ఉన్నాడు. చెప్పులు కుట్టే విలియం కేరీ అలా అనొచ్చా? ఇప్పుడు ఆ వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి అయినప్పటికీ కూడా అవమానపరచాలని మీరు అందరూ అనుకుంటున్నట్లుగా ఇతనేం గొప్ప వ్యక్తి కాదు, చెప్పులు కుట్టే విలియం కేరీ అని చెప్పడానికి ఇప్పుడు చెప్పులు కుట్టే విలియం కేరీ వచ్చి మాట్లాడతాడు అని అంటే, విలియం కేరీ వచ్చి మైక్ తీసుకొని, అయ్యా చిన్న క్లారిఫికేషన్, అధ్యక్షులు వారు చెప్పారు నేను చెప్పులు కుట్టే విలియం కేరీ అని అన్నాడు. నేను కొత్త చెప్పులు కుట్టే విలియం కేరీని కాదు సార్, పాత చెప్పులు బాగు చేసుకునే విలియం కేరీని sir. Sir I'm not a shoe maker, I'm only a cobbler అని చెప్పి అన్నాడు. అందుకనే విలియం కేరీని దేవుడు అక్కడ ఉంచాడు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపరుస్తాం. హల్లెలూయా. జీవితంలో మనము కూడా తగ్గించుకునే మనసును కలిగి ఉండాలి.